దగ్గర అన్ని కస్టమర్ ఏది అడిగితే ఆ పచ్చడి, ఆ పొడులు అయితే మనం అప్పటికప్పుడు చేసేస్తామండి.
ఓకే.
వాళ్ళకి చేసినప్పుడు ఒక కేజీ ఎక్స్ట్రా పెడుతున్నాం అంతే. మనం ఇవన్నీ కూడా ఆర్డర్ మీద చేస్తాం, ఆర్డర్ చేస్తాం.
ఓ ఎన్ని కేజీలైనా సరే ఆర్డర్ చేస్తారు.
అంతా కూడా వేరుశెనగ నూనె.
rajahmundryలో ఉండే వాళ్ళకి ఎలా మీరు కొరియర్ చేస్తారు?
ర్యాపిడో సర్వీస్ ఉందండి, లోకల్ అంతా కూడా ర్యాపిడో సర్వీస్ ఉంది.
ర్యాపిడో సర్వీస్. సూపర్.
Thank you అండి.
కంగ్రాచులేషన్స్ అండి. వన్ ఇయర్ కంప్లీట్ చేసుకొని చాలా చాలా అంతా చాలా అంటే సక్సెస్ఫుల్ ఉమెన్గా.
ఇదంతా మీ ఛానల్లో పబ్లిసిటీ అవ్వడం వల్లే మనకి ఇంత తక్కువ టైంలో ఎక్కువ రీచ్ అయ్యాము.
అవునవును, అది మన మన viewer. Hello guys, welcome back to my channel. ఈరోజు మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాము. మన ఛానల్లో గోదావరి పిండి వంటలకి సంబంధించిన చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు ఎవరైనా చూడాలి అనుకున్న స్నాక్స్ అవన్నీ కూడా హోమ్ మేడ్ కావాలి అనుకున్న వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళి అయితే ఒకసారి చూసేయండి. సో ఇప్పటికీ మన గోదావరి పిండి వంటలు స్టార్ట్ చేసి అయితే వన్ ఇయర్ అయితే కంప్లీట్ చేసుకుంది ఈ రథసప్తమికి అయితే. సో ఆ సందర్భంగా మనం తారా గారిని అయితే కలవడానికి వచ్చాము. పైగా ఈ వన్ ఇయర్కి కంప్లీట్ చేసుకోవడంతో పాటు వాళ్ళ ఐటమ్స్ కూడా చాలా వరకు పెంచుకున్నారు. అవి అన్నీ కూడా ఏమేమి పెంచుకున్నారో ఇప్పుడైతే మనం తారా గారి మాటల్లో విందాం. అలాగే కంగ్రాచులేషన్స్ కూడా చెప్తాము. సో ఇదంతా మీ సపోర్టే. చాలామంది కూడా మంచిగా ఆర్డర్స్ చేసుకుంటున్నారు, ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్ చేసుకుంటున్నారు. సో ఆర్డర్ అడ్రస్ అంతా మీకు స్క్రీన్ మీద అయితే సైడ్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇది మన రాజమండ్రి జేఎన్ రోడ్కి కేఎల్ఎం పక్క స్ట్రీట్లోనే ఉంటుంది. డౌన్కి వస్తే మీకు శ్రీ సాయి అపార్ట్మెంట్ కనిపిస్తుంది. తర్వాత స్మార్ట్ బజార్ బ్యాక్ సైడ్ అయితే వచ్చేసింది మీకు. ఎగ్జాక్ట్గా smart Bazaar back side Shri Sai apartment first ఫ్లోర్లో ఉంటారు. సో సాయి తార గారు హౌస్లోనే అనమాట. సో అన్నీ కూడా ఇంట్లో చేయించి ఇక్కడే అమ్ముతారన్నమాట. షాప్ అయితే ఏమి లేదు, మీరు ఎంత ఆర్డర్స్ అయినా కూడా ఇవ్వచ్చు. సో అవన్నీ తెలుసుకుందాం. ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారు. మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఎంక్వైరీ చేసుకుంటే అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తాయి. సో ఇంకా లేట్ చేయకుండా మనం తారా గారిని అయితే ఇన్వైట్ చేస్తాం, కంగ్రాచులేషన్స్ చెప్తాము, రండి. సో తారా గారు, welcome to my channel.
hi అండి, thank you thank you అండి,
So మన తారా గారు అయితే అయితే వచ్చేసారు. సో ఇప్పుడు కంగ్రాచులేషన్స్గా చెప్తూ మనం అయితే గిఫ్ట్ ఇచ్చేద్దాం.
thank you అండి.
కంగ్రాచులేషన్స్ అండి. వన్ ఇయర్ కంప్లీట్ చేసుకొని చాలా చాలా అంతా చాలా అంటే సక్సెస్ఫుల్ ఉమెన్గా.
ఇదంతా మీ ఛానల్లో పబ్లిసిటీ అవ్వడం వల్లే మనకి ఇంత తక్కువ టైంలో ఎక్కువ రీచ్ అయ్యాము.
అవునవును, అది మన మన వ్యూవర్స్
చాలా అసలు ఆర్డర్స్ అయితే ఖాళీ ఉండట్లేదండి. పర్ డే వచ్చి మనం సిక్స్ సెవెన్ ఆర్డర్స్ అయితే ఫారెన్ పంపిస్తున్నాం.
అదనమాట.
ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మనం పంపిస్తున్నాం. ఇదంతా కూడా కేవలం మన శ్రీ పావని ట్రెండ్ ఛానల్తోనే.
అవును, ఓకే. ఎవరికైనా ప్రమోషన్స్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, చేసేస్తాము. సో రాజమండ్రి వరకే అనమాట, ఎక్కడైనా కావాలంటే. సో ఇప్పుడు మనం ఏవే కొత్త ఐటమ్స్ అయితే యాడ్ చేశారో ఇప్పుడు తారా గారి మాటలు అయితే తెలుసుకుందాము. తారా గారు, మన యూ వ్యూవర్స్కి మీ గోదావరి పిండి వంటల్లో ఏ కొత్త ఐటమ్స్ అయితే యాడ్ చేశారో ఒకసారి అయితే చెప్ చూపించేద్దాం. ఆల్రెడీ చాలామందికి తెలుసు, మళ్ళీ ఒకసారి కొత్తగా ఎవరికైనా చూస్తుండే వాళ్ళకి వీడియో అయితే ఉపయోగపడుతుంది కదా. అన్ని ఐటమ్స్ ఒకసారి చెప్పేయండి.
మనం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమైజేషన్, ఎవరు ఏది అడిగితే అది వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి నచ్చిన క్వాలిటీలో చేస్తామండి.
ఓకే.
ఇప్పుడు వచ్చి సమ్మర్లో అయితే తాటి తాటిపండు ఎక్కువ ఉంటుంది కదా, తాటిగారెలు, తాటి రొట్టి, తాటి బూరెలు, సంథింగ్ తాటికి సంబంధించినవి చేస్తాం.
ఓకే.
అలా ఇప్పుడు ఇప్పుడు జనవరి కదండి, రేగుడియాలు రేగుపళ్ళు తెప్పించి చాలా స్పెషల్గా అది మన వీడియో కూడా ఉంటుంది.
హ్మ్. ఓహ్! ఓకే.
ఇది అన్ని ఆర్డర్లో ఇంచుమించు ఏడు ఎనిమిది వందలు రేగుడియాలు మనం ఫారెన్ పంపించాం.
హ్మ్.
ఇవి మనం ఇంట్లో చేసి పంపిస్తాం.
ఓకే.
అలా ఏ టైంకి ఏది బారసాలకి, అన్నప్రసన్నకి, ఏట్లకి ఏది కావాలన్నా కూడా మనం ఆ టైంకి వాళ్ళకి నచ్చినట్టు చేసేస్తాం అన్నమాట.
ఏ టైంకి ఏదంటే ఆ స్ హ్మ్. ఓకే.
ఇప్పుడు అదే కొబ్బరి నూనె కజ్జికాయలు, ఇది మన లాస్ట్ వీడియోస్లో కూడా ఉంటుంది. మా మమ్మీ ఇదంతా కూడా చేతితో అల్లుతారు, హ్యాండ్మేడ్.
హ్మ్. చేత్తోనే. అవును. హోమ్‌మేడ్ కదా! మొత్తం చేత్తోనే.
బల్ల పెట్టి నొక్కరు. ఇదంతా కూడా గోధుమ పిండితో చేస్తారు.
ఓకే.
లోపల కొబ్బరి రోజు ఉంటుంది అనమాట.
హ్మ్. అవును.
ఇదంతా కూడా హ్యాండ్మేడ్.
నేను చూసాను మ్యా ఆంటీ చేసేటప్పుడు చూసా. వాళ్ళ మనం వీడియో కూడా పెట్టాము. లైవ్ వీడియో కూడా. ఓకే. సూపర్. సో, కొత్త ఐటెమ్స్ అన్నీ కూడా ఒకసారి చూసేయండి.
ఇది వచ్చి ఇది కిడ్స్ స్నాక్స్కి పెద్ద జంతికలు అంటే ఇబ్బంది కదా అని చెప్పి చిన్న చిన్నవి చేస్తున్నాం అంటే జొన్న పిండితో.
ఆ! ఓకే. పిల్లలకి. ఆ!
ఇది జొన్న పిండితో చేస్తున్నాం అనమాట.
హ్మ్.
అలా రకరకాల అలా ఎప్పటికప్పుడు మన ఐటమ్ అన్ని కూడా పెంచుకుంటూ వస్తున్నాం.
ఓకే. రిబ్బన్సు, సున్నుండలు.
సన్నకారపూస అని,
సో, ఇది కూడా మన ఐటెమ్‌లో ఆ!
మల్టీ హెర్బ్స్ ఇది కూడా బాగా తీసుకుంటున్నారు.
స ప్రోటీన్‌కి పిల్లలకి స్నాక్స్‌లో మీరైతే హ్యాపీగా పెట్టేయొచ్చు.
అవిసె గింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు మొత్తం అన్ని సీడ్స్ అన్నీ వేసి చేస్తున్నాం అనమాట.
ఆ! ఓకే.
నువ్వు పప్పు ఉండలు, వేరుశనగ చిక్కీ అడిగారు.
తర్వాత ఇది ఆ! వేరుశనగది చూసారా? హోమ్‌మేడ్‌కి చిక్కీ. ఆ! హోమ్‌మేడ్ చిక్కీ అయితే ఇలా ఉంటుందనమాట. ఎంత బావుందో చూడండసలు. బయట దొరికేదైతే కాదు.
ఇది వన్ మంత్ అయినా కూడా ఇలాగే ఉంటుందండి.
ఓకే. ఇంకా బూందీ చిక్కీ.
బూందీ చిక్కీ అది కూడా పెద్ద సైజు కాకుండా మినిమం మీడియం సైజు చేస్తున్నాం అన్నమాట.
మినిమమ్ రెండు టూ సైజెస్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. ఇంకా సున్నుండలు, గవ్వలు.
సున్నుండలు అది వచ్చి పైన చూపించండి ఒకసారి.
ఓకే.
నువ్వు చిమ్మిలి చేసుకుంటారు కదా, అదైతే వెంటనే పాడవుతుంది.
ఓహ్! ఓకే. ఓకే.
ఇవి కూడా వన్ మంత్ అయినా ఉంటుంది అనమాట.
వన్ మంత్ వరకు.
మంచి ఐరన్,
హ్మ్. అవును. పిల్లలకి స్నాక్స్‌కి బావుంటుంది. అండ్ వేరుశనగ గుళ్ళు ఉంటాయి. అండ్ అలాగే మన ఫేమస్ ఐటెము కారపూస. ఆల్రెడీ వాము కారపూస, రిబ్బన్స్, జంతికలు.
వాము కారపూస అండి, జంతికలు, సన్న కారపూస, వాము చెకోడి
కా సన్న కారపూస యాడ్ చేసాము. చెకోడీ యాడ్ చేసాము.
ఇవన్నీ కూడా యాడ్ చేసాము.
డాల్ మిక్చర్ యాడ్ చేసాము. బూందీ యాడ్ చేసాము. అలాగే ఇంకా ఇవి ఆహ్, రిబ్ మురుకుల్లో ఆ!
బెల్లం కొమ్ములు, జంతిక కొమ్ము అంటాము, స్టార్ జంతిక.
బెల్లం కొమ్ములు ఇవి కూడా ఇ ఇవి ఒక స్టార్ జంతిక.
ఇది వచ్చి కోవా కజ్జికాయలు.
ఆ! ఇది కొత్త ఐటమా? ఆ! సూపర్. కోవా కజ్జికాయ.
కోవా కజ్జికాయ ఇది టెన్ డేస్ అయినా కూడా మనకి చాలా నీట్గా ఉంటుంది, అలాగే ఉంటుంది, లోపల కోవా ఉంటుంది అన్నమాట.
హుహు. హ్మ్. ఓకే. ఓకే. చాలా బావుంది. ఫేమస్.
ఇది కూడా వేడివేడిగా ఉంటే మీకు పాకం కారుతూ ఉంటుంది.
ఓహ్!
ఇది వచ్చి అరిసెలు,
సో, అరిసెలైతే ఈ అరిసెలు కూడా ఆర్డర్ ఆహ్, మీద చేస్తారు. మీకు నువ్వులేసి చేయాలా?
నువ్వులు కూడా చాలా ఎక్కువ వేస్తాం అన్నమాట.
లేదా ఆ! నువ్వులేసి చేయాలా? మెత్తగా చేయాలా? లేదంటే కరకరలాడేగా చేయాలా?
కరకరలాడేలా కావాలా,
ఇవన్నీ కూడా మీ ఐటెమ్‌కి తగ్గట్టు, మీ టేస్ట్‌కి తగ్గట్టయితే చేసిస్తారు.
క్రిస్పీగా సాఫ్ట్గా.
క్రిస్పీగా. ఆ! కేజీ ఎంత పడుతుందండి ఇవి?
కేజీ నాలుగు వందలండి నువ్వు కొబ్బరిసెలు.
నాలుగొందలు. ఓకే. కేజీ నాలుగొందలు. హ్మ్.
ఇది వచ్చి పంచదార శనగలు. నిన్న వరకు ట్వంటీ కేజెస్ చేసాము, అందుకని వన్ కేజీ ఉంది.
ఆ! ఓకే. చలివిడి గూడా మీకు రెడీమే రెడీగా చేసి ఆ!
చలివిడి కూడా ఇది కోవాలాగే ఉంటుంది అన్నమాట అసలు అది సేమ్ ఉంటుంది.
ఇంట్లోనే చేసిస్తారు. మీరేం శ్రమ పడాల్సిన అవసరం లేదు.
కొబ్బరి ముక్కలు, నెయ్యి అనేసి చాలా సంక్రాంతి సనివిడ కోవా అన్నట్టు అయితే ఉంటుందండి ఇది.
rajahmundryలో హ్మ్. ఓకే.
ఓ ఓకే.
ఏ టైంకి ఏదైతే అది సార్ ఐటమ్స్ అన్నీ కూడా.
ఇంకా సో ఆల్రెడీ ఇంకా పూతరేకులు ఫేమస్. సో నెక్స్ట్ చల్లుండలు. ఓకే, ఇది చాలా ఫేమస్ మన దగ్గర, స్పైసీ అండ్ పుల్ల పుల్లగా కారకారంగా.
స్పైసీ
ఓకే, ఇది చాలా ఫేమస్ మన దగ్గర, స్పైసీ అండ్ పుల్ల పుల్లగా కారకారంగా.
స్పైసీ
ఇంక ఇవన్నీ కూడా కజ్జికాయలు.
కేకులు కూడా మనమే తీసేస్తామండి. అది నెక్స్ట్ వీడియోలో మీరు పోస్ట్ చేద్దరు.
అవును, ఆ వీడియో నెక్స్ట్ వీడియో వస్తుంది.
కానీ
మనం ఇంట్లోనే రేకులు అవి తీసి ఇంటి దగ్గరే మనమే రేకులు చేసి చేయించి మరి ఇవి చుడతారనమాట.
మన దగ్గరే ఫైవ్ మెంబర్స్ ఉంటారు. బెల్లం dry fruits, sugar dry fruits.
బెల్లమి, sugar dry fruits. Okay, next మామిడి తండ్ర, బెల్లం మామిడి తండ్ర కూడా అడుగుతున్నారు.
So అందుకని అది కూడా మనం తెప్పిస్తున్నాము.
so సో అందుకని
చాలా వాళ్ళు కూడా మనకులా నీట్గా చేసే వాళ్ళ దగ్గర నుంచి మనం తెప్పిస్తున్నాం.
ఓకే.
బెల్లం మామిడి తండ్రి అది.
అదెంతండి బాక్స్?
ఇది ఇది వచ్చి వన్ ఫిఫ్టీ అండి.
One fifty. Okay, ఉంటుంది.
నెయ్యి ఉంటుంది, పంచదార మైదా కూడా ఉంటుంది.
ఓకే, చిన్న గవ్వలు పెద్ద గవ్వలు అన్నీ ఉంటాయి. సో ఇవి అన్నమాట ఐటమ్స్.
Pickles
So super super.
బయట ఫ్లవర్కి మనకి కూడా చాలా తేడా ఉంటుందండి.
ఫ్లవర్ కూడా కొత్తగా అనిపిస్తుంది. గులాబీలు, స్వీట్ గులాబీలు టేస్ట్ చేసి చెప్తాను ఎలాగుందో.
టేస్ట్ చేయండి, మీరు టేస్ట్ చేయండి. చాలా క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా, స్వీట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
చూసారా, భలే బాగున్నాయి అసలు, ఎంత టేస్టీగా ఉంది. సో నెక్స్ట్ అయితే గోదావరి పిండి వంటల్లో యాడ్ అయిన ఐటమ్స్ అయితే పచ్చళ్ళు. సో మీ దగ్గర ఏమేమి పచ్చళ్ళు అలాగే పికిల్స్ పొడులు ఏమేమి ఉన్నాయో చెప్పండి తారా గారు.
పొడులు మన దగ్గర అన్ని కస్టమర్ ఏది అడిగితే ఆ పచ్చడి ఆ పొడులు అయితే మనం అప్పటికప్పుడు చేసేస్తామండి.
ఓకే.
వాళ్ళకి చేసినప్పుడు ఒక కేజీ ఎక్స్ట్రా పెడుతున్నాం అంతే. మనం ఇవన్నీ కూడా ఆర్డర్ మీద చేసాం, ఆర్డర్ చేస్తాం.
ఓ ఎన్ని కేజీలైనా సరే ఆర్డర్ చేస్తారు.
అంతా కూడా వేరుశెనగ నూనె.
రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి ఎలా మీరు కొరియర్ చేస్తారు?
ర్యాపిడో సర్వీస్ ఉందండి. లోకల్ అంతా కూడా ర్యాపిడో సర్వీస్ ఉంది.
ర్యాపిడో సర్వీస్. సూపర్. మీరైతే వచ్చి మీరు ఆర్డర్ ఇస్తే చాలు ఇంటికే తెచ్చిచ్చేస్తారు.
ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాం. జస్ట్ ఫోన్లో చెప్తే చాలు, క్వాలిటీ చూసి వాళ్ళకి నచ్చితేనే నెక్స్ట్ మళ్ళీ ఆర్డర్ ఇవ్వచ్చు, లేకపోతే మేము రిటర్న్ కూడా తీసుకుంటాం.
ఓకే ఓకే, ఒకసారి శాంపిల్ చూడండి రాజమండ్రిలో ఎవరైనా ఉంటే మీకు నచ్చితే.
ఇదంతా కూడా వేరుశెనగ నూనెతోనే చేస్తున్నాము. ఆనందకారం
ఇవి కూడా మీకు సేఫ్టీగా ప్యాక్ చేసి ఫారిన్ కూడా పంపిస్తున్నారు.
ఫుల్ ఆయిల్ అది కూడా గట్టిగానే వేస్తున్నాము. ఇంకా అసలు ఏది కూడా తేడా రాదు అసలు.
సో ఒకసారి అన్నీ చూసేద్దాం ఏమేమి ఉన్నాయో, ఒక్కొక్కటి చెప్పండి.
టమాటా, ఉసిరి, చిక్కుడుకాయ, ములక్కాడ, మ్యాంగో, కొత్తిమీర, ఇంకా అల్లం అవి కూడా వెనకాల ఉన్న గోంగూర, అల్లం, గోంగూర, పండుమిర్చి రకాలన్నీ కూడా బ్యాక్ సైడ్ అనేది పండుమిర్చి
ఓకే, చిక్కుడుకాయ, ఓకే, ఓకే, అల్లం, గోంగూర, పండు మిర్చి. సూపర్, పండు మిర్చి ఇదిగోండి పండు మిర్చి. ఏ పచ్చళ్ళైనా ఏ పికిల్స్ అయినా మీ దగ్గర అయితే అది ఉంటాయి.
ఉంటుంది, అవైలబుల్గా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ కరివేపాకు, మునగాకు.
కరివేపాకు పొడి, మునగాకు పొడి, వేరుశనగ పొడి, శనగకార పొడి, ఇడ్లీ కారపొడి, కాకరకాయ పొడి, అలా కస్టమర్ ఏది అడిగితే అది.
ఓ ఓ అన్నీ.
మ్యాక్సిమం ముందు హండ్రెడ్ గ్రామ్స్ పెడుతున్నాం అండి. అది నచ్చితే వాళ్ళు బల్క్ ఆర్డర్ లాగా ఇదిగో ఇది కాకరకాయ పొడి కస్టమర్ చాలా నచ్చింది అన్నారు, దానికోసం వీళ్ళకి మళ్ళీ కేజీ కావాలంటే కేజీ చేస్తున్నాం అనమాట.
తర్వాత ఇలా కేజీ ప్యాకేజ్ అయితే అట్లా ఆర్డర్ ఇచ్చు. ఓకే ఓకే ఓకే. చాలా చాలా thank you తారా గారు, మాకు ఇంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసినందుకైతే.
Thank you అండి.
సో ఎవరైనా ఆర్డర్లు గురించి ఒకసారి మళ్ళీ ఎంక్వైరీ కోసం చేస్తారు కదా, వాళ్ళకి మీరేం చెప్తారో చెప్పండి.
అసలు క్వాలిటీ కోసం అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మమ్మగారు ఎలా చేస్తారో సేమ్ మేము అదే క్వాలిటీ అయితే ఇస్తాము.
ఓకే.
వాళ్ళ వాళ్ళకి టేస్ట్ వాళ్ళని తలపించేలా ఉంటుంది ఖచ్చితంగా.
ఓ సూపర్. Okay okay.
తర్వాత కొరియర్ సర్వీసు అవి ఎలా అవైలబిలిటీ ఉంటుందో చెప్పండి.
ఆ! అది కొత్తగా నిన్నే మనతో డీటీడీసీ వాళ్ళు టైఅప్ అయ్యారండి.
ఓహ్!
వాళ్ళు ఏంటంటే మనకి ఇచ్చిన ఆఫరు, కస్టమర్ ఎక్కువ ఐటెం తీసుకోలేకపోతున్నారండి.
హ్మ్.
ఇప్పుడు ఫారెన్ నుంచి ఎక్కడికైనా సరే టూ హండ్రెడ్ అలా అయిపోతుంది కేజీకి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కేజీకి హండ్రెడ్ కూడా కాదు, వన్ టు త్రీ కేజీస్ వరకు కూడా వన్ థర్టీ ఫైవ్ రూపీసే తీసుకుంటున్నారు డిటీడీసీ వాళ్ళు.
హ్మ్. ఓహ్! చాలా తగ్గింది.
థర్టీ త్రీ కేజీస్ తర్వాత నుంచి ఫోర్ కేజీస్ నుంచి టెన్ కేజీస్ వరకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పెరుగుతుంది అంతే.
హ్మ్. ఓకే.
దానివల్ల వాళ్ళ కస్టమర్లు ఐదు కేజీలు తీసుకున్నా కూడా బెనిఫిట్ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ అయ్యేది one thirty five one fifty రూపీస్తో అయిపోతుంది.
ఓకే.
సో డోర్ డెలివరీ కూడా ఉంటుంది.
అప్పుడు మనం ఏదైనా ఎక్స్‌ట్రా చెప్పుకోవాలన్నా ఈజీగా చెప్పుకోవచ్చు.
ఆ, నేను ప్రే మనకి చేసిన ప్రతి వాళ్ళకి కూడా డిటీడీసీ వాళ్ళ నెంబర్ ఇచ్చేస్తాను.
మీ ఇంటికే చేరిపోతుంది. హ్మ్.
వాళ్ళ వీళ్ళతోనే వీళ్ళతో మాట్లాడుకోవచ్చు.
ఓకే.
ప్యాకింగ్ కూడా మన దగ్గరే ఉంటుంది.
ఓకే. ఎప్పటికప్పుడు ఫ్రెష్‌గా చేసి ఆర్డర్ బట్టి చేసే పంపిస్తారు.
చాలా నీట్గా వాళ్ళ ఆర్డర్ మటుకి చేసి ప్యాక్ చేసి పంపిస్తాం.
ఓకే. తర్వాత రాజమండ్రిలో వాళ్ళకి?
రాజమండ్రిలో వాళ్ళకి ర్యాపిడో సర్వీస్ ఉందండి.
హ్మ్. ర్యాపిడో సర్వీస్.
వాళ్ళు ఫోన్ చేసి అడిగితే చాలు, ర్యాపిడో సర్వీస్ ఉంది, డోర్ డెలివరీ ఇచ్చేస్తాం.
ర్యాపిడోలో ఎన్ని కేజీస్ అయినా డోర్ డెలివరీ అయితే చేస్తారు.
చేస్తున్నాను.
ఓకే. సేఫ్‌గా వచ్చేస్తాయి. Thank you so much Tara గారు, ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చినందుకు. ఇలాగే మీరు సక్సెస్‌ఫుల్ వుమెన్‌గా ఇంకా ముందుకి ఇంకా కొత్త కొత్త ఐటెమ్స్‌తో మన ముందుకి రావాలి గోదావరి పిండి వంటలు.
Thank you, thank you. ఇంకా ఇంకా
ఇంకా షాప్ పెట్టి మీరు మంచిగా ఇంకా డెవలప్ చేయాలి అనుకుంటున్నాను.
మీ అందరి సపోర్ట్ మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా అయితే ఇంకా నెక్స్ట్ స్టెప్ వేయడానికి చూస్తున్నాం.
ఓకే. హ్మ్.
ఇంకా కొత్త ఐటెం మళ్ళీ యాడ్ చేయడానికి చూస్తున్నాం.
Okay. Thank you. Thank you అయితే.
Thank you.